శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. Guruji Govindaraju seven double three seven double two six eight three zero. మార్చి ఏడు తర్వాత simharashi వారికి మిమ్మల్ని ప్రేమించేవారు దూరం అవుతారు, కానీ అదృష్టం ఎదురవుతుంది. అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. మార్చి ఏడవ తేదీ తర్వాత simharashi వారికి మిమ్మల్ని ప్రేమించేవారు దూరం కాబోతున్నారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఊహించని అదృష్టం ఎదురవుతుంది. మరి ఇదంతా ఎలా సాధ్యమవుతుంది అని తెలుసుకోవాలనుకుంటున్న వారు ఈ వీడియోని తప్పకుండా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళబోయే ముందు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. simharashi వారి యొక్క జీవితాన్ని గనక తీసుకున్నట్లయితే పోటీతత్వం ఎక్కువగా ఉంటుంది. జీవితంలో ఎదురయ్యేటటువంటి అపజయాలకు అస్సలు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో సాధన దిశగా అడుగులు వేసి సక్సెస్ని సాధిస్తారు. ఈ రాశివారు అంతర్గత ఆలోచనలని ఎవరితోనూ షేర్ చేసుకోరు. అదేవిధంగా ఈ యొక్క రాశివారు ఇతరుల యొక్క కుయుక్తులకి లొంగరు. ఈ రాశివారు విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కింగ్ లాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. జ్యోతిష పండితులు ఈ యొక్క రాశి వారిని డబ్బు బాగా పొదుపు చేస్తారని అంటూ ఉంటారు. ఇక ఎవరైతే తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులు ఉంటాయో దినదిన అభివృద్ధి చేస్తూ ఉంటారు. ఎక్కువ వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. వీటితో పాటు వివిధ రకాలైనటువంటి టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా వీరు ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఈ యొక్క రాశివారు ప్రయత్నాలను చేస్తూ ఉంటారు. అలాగే నిర్ణయాలను తీసుకోవడంలో బాగా లాభాలను ఆశిస్తూ ఉంటారు. తాతల కాలం నాటి ఆస్తులను నిలబెట్టడానికి వీరు కృషి చేస్తారు. ఈ రాశికి చెందిన వారు విద్యా విషయాలపైన అత్యంత ఇష్టంతో ఉంటారు. వీరు సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. ముఖ్యంగా ఈ రాశివారు టెక్నికల్ రంగాల్లో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అలాగే అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు. తరతరాలకు తరగని ఆస్తిని సంపాదిస్తారు. ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలము కొనసాగుతూనే ఉంటాయి. ఇక ఏ విషయంలోనూ రాజీ లేకుండా శ్రమిస్తూనే ఉంటారు. ఇక ముఖ్యంగా విషయానికి వస్తే కనుక ఈ రాశి వారు చిన్న చిన్న జ్వరాలు వంటి వాటికి ఇబ్బంది పడతారు. వీరికైతే కనుక బాల్యంలోనే జబ్బులు కూడా కొన్ని వెంటాడుతూ ఉంటాయి. ఈ రాశివారు సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. మంచి మార్గదర్శక ప్రతిభ అనేది ఉంటుంది. వీరికి మహర్దశ రాజయోగం సిద్ధిస్తుంది. అలాగే వీరి సంతానానికి కూడా రాజయోగం ఉంటుంది. నిందారోపణలు కొంత బాధను కలిగిస్తాయి. వీరికైతే కనుక చూసుకున్నట్లయితే కనుక ప్రేమించేవారు దూరం అవుతూ ఉంటారు. ఈ రాశి వారు ఎవరైతే ఉంటారో, మీరు ఎవరినైతే ప్రేమిస్తారో ఈ యొక్క రాశి వారికి సంబంధించి మీరు ప్రేమించేవారు దూరం అవడం జరుగుతుంది. ఎందుకని అంటే మీరు ముందుగా వారు ఎంత మంచి వ్యక్తి అని భావిస్తారో ఆ యొక్క భావాలు, వారి యొక్క గుణాలు అనేవి మధ్యలో మారిపోవడం జరుగుతుంది. వారి యొక్క రెండవ అవతారాన్ని మీరు ప్రేమించే సమయంలో చూడడం జరుగుతుంది. దాంతో మీరు ఆ వ్యక్తికి అంతటి మీరుగానే దూరం అయిపోతూ ఉంటారు.
ఎందుకో నిజాలు ఎక్కువ కాలం దాచి ఉంచలేకపోతూ ఉంటారు. అందుకే ఆ యొక్క వ్యక్తి నుంచి మీరు దూరం అవుతారు. మిమ్మల్ని ప్రేమించేవారు ఖచ్చితంగా దూరం అవటం వల్ల గుర్తుపెట్టుకోండి, ఊహించని అదృష్టం మీకు ఎదురవుతుంది. ఒక మంచి పర్సన్తో మీకు వివాహం అవుతుంది. దాంతో మీ అదృష్టం తిరుగుతుందనే చెప్పాలి. మీ అదృష్టమే కాదు, మీ తల్లిదండ్రుల అదృష్టం కూడా మారుతుందనే చెప్పుకోవాలి. మీరు ఎవరినైతే వివాహం ఆడతారో వారికి ఉన్నటువంటి అదృష్టం, వారికి ఉన్న సంపద కూడా ఎవరూ సరిపోరు. అంతటి గొప్ప వ్యక్తి మీకు సొంతమవుతారు. ఇక ఈ యొక్క రాశి వారికి శివారాధన మేలుకరమైన ఫలితాలను కలిగిస్తుంది. హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, ఇది వాటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.